Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని అరవై నాలుగో భాగం. పార్థు మాటలకి వరూధిని ఉక్రోషంగా ఊగిపోతూ ఉక్రోషంతో ఊగిపోతూ, అంటే ఏంటి ఈయన చెప్పిన దానికి అర్థం? నేను ఊరికి నోరు పారేసుకుంటానని చెప్తున్నారా? మరీ లెక్క లేకుండా పోతుంది నేనంటే ఈయనకి అని ముక్కు నుంచి వేడి గాలులు వదిలి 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 దే తప్ప పార్థుని ఎదిరి ప్రశ్నించలేకపోయింది. అడిగితే రియాక్షన్ తనకి చాలా సీరియస్గా ఉంటుందని తనకి కూడా తెలుసు కాబట్టి. ఇక ఆదిత్య పార్థు మాటలకి ఆనంది వైపు ఒకసారి చూసి తను అమాయకంగా ఆదిత్య వైపే చూస్తూ ఉంటే, నీకంత సీన్ లేదులే, నోరు మూసుకుని తిను అని కసిరి టిఫిన్ కంప్లీట్ చేయటంలో పడితే పార్థు ఇచ్చిన జ్ఞానోదయంకి బ్రెయిన్లో ఉన్న బల్బు వెలిగినట్టు, అయ్ బాబోయ్, పెళ్లి చూపుల వల్ల ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? నాకు తెలియనే లేదు. తెలుసుంటే అసలు ఈ బంధంలోకి అడుగు పెట్టాలని కూడా అనుకునేవాడిని కాదు అని వాపోతూ ఉంటే శ్రావ్య రోహన్ తల మీద ఎడమ చేతితో మొట్టి, పార్థు గారు ఏదో ఒకటి అనటం, నువ్వు దాన్ని పట్టుకొని లాగటం సరిపోయింది, పెళ్ళవ్వ నువ్వు, అప్పుడు చెప్తా నీ పని అని వార్నింగ్ ఇచ్చి అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే పార్థు టిఫిన్ తినటం అయిపోయి చేతులు కడుక్కొని చేయి తుడుచుకుంటూ సోఫా దగ్గరికి రావటం ఆలస్యం. గుమ్మం దగ్గర నిలబడిన ఆ పెళ్లి కొడుకు తండ్రి అమ్మ వరూధిని అంటూ పిలిచారు. ఆయన పిలుపుకి తల తిప్పి చూసిన పార్థు వచ్చేశారు అని అనుకుని సైలెంట్గా తన పని తాను చేసుకుపోతూ ఉంటే అప్పుడే టిఫిన్ కంప్లీట్ చేసిన వరూధిని చేతులు కడుక్కొని గుమ్మం వరకు వెళ్ళి ఎదురుగా తనని తన తాతయ్యని అవమానించిన పెళ్లి కొడుకుని అతని తల్లిని తండ్రిని చూసి షాక్ అయ్యి, మీరు మీరేంటి ఇక్కడ అని అయోమయంగా అడిగింది. రావాల్సి వచ్చిందమ్మా, రాకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా విషాదంగా, ఇంకా చెప్పాలంటే భవిష్యత్తు మీద బాగా దెబ్బ కొట్టేలా ఉన్నాయి అని ఒకసారి పార్థు వైపు చూసి చెప్పిన పెళ్లి కొడుకు తల్లిని పార్థు సీరియస్గా చూశాడు. పార్థు వాళ్ళ వైపు చూడటంతోనే వాళ్ళు లోపలికి రానిస్తావా ఒక్కసారి మమ్మల్ని అని వణికిపోయి అడుగుతూ ఉంటే వరూధిని అయోమయంగానే పక్కకి తప్పుకోవటం, వాళ్ళు ముక్కుతూ మూలుగుతూ లోపలికి వచ్చాక ఒక్కసారిగా వరూధిని కాళ్ళ మీద పడిపోయి, నిన్ను నానా మాటలు అని చాలా బాధ పెట్టాము, ఆ రోజు జరిగిన దానికి ఈ రోజు పశ్చాత్తాపడి నిన్ను క్షమాపణ అడగటానికి వచ్చాము, నువ్వు మమ్మల్ని క్షమిస్తే తప్ప ఈ పాదాలను వదల్లేము.
ఇప్పుడు నీ పాదాలే మాకు శ్రీరామ రక్ష. చెప్పు వరూధిని, మనస్ఫూర్తిగా మమ్మల్ని క్షమించావు కదా, చెప్పు చెప్పు, త్వరగా క్షమించానని చెప్పు. నడుం చాలా నొప్పిగా ఉంది, ఎక్కువసేపు ఇలా ఉండలేను అని అన్నారు పెళ్లి కొడుకు తల్లి అప్పటికే నోరాగక. ఆవిడ మాటలకి పార్థు విసుగ్గా ఆవిడకి ఒక లుక్ ఇవ్వగానే ఆవిడ గుటకలు మింగుతూ చెప్పు వరూధిని అని అంటుంటే అప్పటికే వరూధిని షాక్తో షేక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి, ఏం చేస్తున్నారు మీరు? ముందు నన్ను వదలండి, ఇదో కొత్త నాటకమా? ఆ రోజు నేను ఆడపిల్లనన్న విషయం మర్చిపోయి నలుగురిలో నన్ను అనుమానించ అవమానించటంతో పాటు నా తాతయ్యని కూడా అవమానించి మా కుటుంబాన్ని వేలెత్తి చూపించారు అని కోపంగా అరుస్తున్న వరూధిని పక్కన నిలబడ్డారు రామయ్య గారు. వాళ్ళ వెనకే ఆదిత్య, ఆనంది, శ్రావ్యన్, రోహన్లు. ఇదంతా జరుగుతున్నా కూడా పార్థు తనకి పట్టనట్టే సైలెంట్గా ఉండటం అందరూ గమనించారు, కానీ పట్టించుకోలేదు. పార్థు రెక్లెస్గా ఉన్నాడు అనుకొని వరూధిని అలా వాళ్ళ కాళ్ళు వదలకుండా, లేదు నువ్వు మమ్మల్ని క్షమిస్తే కానీ మేము లేవము, ముందు మమ్మల్ని క్షమించు అని అంటూనే ఉంటే వరూధిని విసుగ్గా ఆ జిడ్ ఆ జిడ్డులా పట్టుకున్నారే, ముందు వదలండి క్షమిస్తాను అని అనగానే ఇద్దరు చేతులు వెనక్కి వదల్ చేతులు వదలటం ఆలస్యం వరూధిని వెనక్కి అడుగు వేసి చాలా కోపంగా, మిమ్మల్ని నేనెప్పటికీ క్షమించను. నన్ను అవమానించినా తట్టుకోగలిగాను, కానీ నా తాతయ్యని అవమానించి చాలా పెద్ద తప్పు చేశారు మీరు. మిమ్మల్ని క్షమించేంత పెద్ద మనసు నాకు ఎప్పటికీ రాదు. కాబట్టి ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోండి. మీరు చేసింది మళ్ళీ గుర్తు చేసి మరీ మమ్మల్ని బాధ పెట్టాల్సిన అవసరం లేదు అని చాలా సీరియస్గా గుమ్మం వైపు వేలు వెళ్ళిపోండి అన్నట్టు వేలు చూపించి చెప్పింది వరూధిని. అమ్మమ్మ అంత మాట అనకమ్మా, ఇప్పుడు మా ప్రాణాలు నీ చేతుల్లోనే ఉన్నాయి. నువ్వు క్షమిస్తే కానీ మా ప్రాణం నిలబడలేదు అని వణికిపోతూ అంటున్న ఆవిడ కష్టంగా పైకి లేచి నిలబడి, ఏయ్ రేరా సన్నాసి, నేను చెప్పగానే పెళ్లిపీటల మీద నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నా వెనక నిలబడ్డావు, దద్దమ్మ వెధవ తల్లిచాటు బిడ్డ అంటూ రకరకాల తిట్లన్నీ ఉపయోగిస్తూ నీ కోపం అంతా తీర్చేసుకో వరూధిని, వీడి వల్లే ఇదంతా జరిగింది, కొట్టు వీడిని, నువ్వు కొట్టకపోతే నా మనసు ప్రశాంతంగా ఉండదు, కొట్టు వరూధిని కొట్టు అని అరిచింది ఆవిడ.
వరూధిని ఆవిడని చూసి ఆశ్చర్యపోయి, మీరేనా ఇలా మాట్లాడుతుంది? ఆ రోజు నష్టజాతకురాలిని నేనే నా తల్లిదండ్రులను మింగేశాను, నా తాతయ్యకి బరువుగా మారాను, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు చస్తాడు, నాశనమైపోతాడు అంటూ ఏదేదో మాట్లాడిన వాళ్ళు ఈరోజు వచ్చి సడన్గా నా కొడుకే తప్పు చేశాడు, నువ్వేమీ చేయలేదు అని ఎందుకు అంటున్నారు? దీని వెనక కారణం ఏంటి? ఎందుకు మీరు ఇంత సడన్గా రియలైజ్ అయి మరి పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చారు? చెప్పండి అని సీరియస్గా అడిగింది వరూధిని. ఆ నాన్సెన్స్ అంతా చూడలేని పార్థు, త్వరగా ఆ గొడవంతా తగలెట్టండి, నేను బయటికి వెళ్ళాలి, నాకు చాలా పనులున్నాయి అని అరవటంతో ఆవిడ బెదిరిపోయి, అవన్నీ కాదు వరూధిని, నేను చెప్పింది చేయి, ముందు వీడిని కొట్టు, వీడిని చంపే, గొంతు పిసికే, సన్నాసి వెధవ, నీతో పెళ్లి చెడిపోయిన దగ్గర నుంచి వీడికి తిరిగి ఏ పెళ్లి సంబంధం కుదరలేదు. అంటే వీడి జాతకమే బాగోలేదు వరూధిని, అందువల్లే నీతో పెళ్ళి ఆగిపోయింది. నువ్వు కాదు నష్టజాతకురాలివి, వీడు వీడు నష్టజాతకుడు. నీకు ఓపిక ఉన్నంత వరకు నా కొడుకుని కొట్టు, లేదంటే నేను సాటిస్ఫై అవ్వలేను. నేను సాటిస్ఫై అవ్వకపోతే మనసు ప్రశాంతంగా మారదు. ప్లీజ్ వీడిని కొట్టు, నీ కాళ్ళు పట్టుకుంటాను అని మళ్ళీ ఆవిడ వంగేలోపే వరూధిని ఇంకొక అడుగు వెనక్కి వేసి, ఏం చేస్తున్నారు మీరు? మీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? నేను మిమ్మల్ని కొట్టే హక్కు నాకు ఉండటానికి? I'm sorry, నేను నాన్ సెన్స్ విషయాల గురించి పెద్దగా పట్టించుకోను, కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా చెప్తూ తలదించుకొని ఉన్న పెళ్లి కొడుకు వైపు చూస్తూ, నీ జీవితంలోకి వచ్చే మరో అమ్మాయి జీవితాన్ని మాత్రం నాలా మార్చుకు. నీ తల్లి చెప్పిందని గంగిరెద్దులా తల్లి వెనుక పరిగెత్తకు. పెళ్ళయ్యాక తల్లి చాటు బిడ్డ మాత్రమే కాదు, భార్య చాటు భర్తగా కూడా ఉండాలి. అప్పుడే మగాడనేవాడు మనసున్నవాడు అనిపించుకునేది అని వరూధిని సీరియస్గా అంటూ పార్థు వైపు చూస్తే పార్థు పట్టనట్టే రామయ్య గారి రూంలోకి వెళ్ళిపోయాడు. పార్థు వెళ్ళిపోవటం ఆలస్యం, వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళి వెళ్ళినట్టే గొంతెత్తి, ఇదంతా పార్థు గారే కదా మీ చేత చేయించింది, చెప్పండి, లేకపోతే మీలో ఈ ఇంత మార్పేంటి? ఈ భూమి రెండుగా చీలింది అంటే నమ్మగలనేమో కానీ మీలాంటి స్వార్థపరుల మనసు మారి బుద్ధొచ్చిందంటే నమ్మలేను. Because మీరు మాతో పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి చేసిన వి విన్యాసాలన్నీ ఇప్పటికీ నాకు గుర్తే అని అసహనం కోపం కలగలిపి చెప్పి, పార్థు గారు చెప్పారనో లేకపోతే కొట్టారనో వచ్చి అడుగుతున్నారు సారీ అంతే కదా అని అడిగింది. దెబ్బకి వాళ్ళు గుటకలు మింగుతూ, లేదమ్మా వరూధిని, ఆ దేవుడే మాకు శిక్ష వేశాడు. మాకు చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. రోడ్ రోలర్ కింద నలిగిన రూపాయి బిళ్ళ పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి. అప్పుడు కానీ అర్థం కాలేదు నువ్వు ఎంత పెయిన్ తీసుకున్నావని. అందుకే నీకు ఇలా క్షమాపణలు చెప్పాలని పరిగెత్తుకుంటూ వచ్చేశాము. మళ్ళీ నిన్ను మిస్ చేసుకుంటే ఎన్ని రోజులకి సారీ చెప్పే అవకాశం వస్తుందో అని భయపడి. ముఖ్యంగా నీ భర్త గురించి మాకు అసలు ఏమీ తెలియదమ్మా. అతనిని ఇదే రెండోసారి చూడటం. పాపం బాబు చాలా సాఫ్ట్గా ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా చూసుకో, సాఫ్ట్గా హ్యాండిల్ చేయి. అలాంటి వాళ్ళ మనసు చాలా సున్నితం. చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేరు, చిన్న మాట అన్నా ఒప్పుకోలేరు. బాబు చెయ్యి కూడా చాలా సాఫ్ట్గా ఉన్నట్టుంది, తెల్లగా ముద్దుగా తెల్ల కోతిల భలే అందంగా ఉన్నారు అని నాలుగు ఖర్చుకొని అని చెప్పి నాలుగు ఖర్చుకొని అదే అదే తెల్లని చందమామలా అందంగా ఉన్నాడు అని చెప్తున్నాను. ఇదంతా వదిలే తల్లి, ప్లీజ్ నా కొడుకుని కొట్టమ్మా, కొట్టు. నువ్వు కొట్టకపోతే మేము చేసిన తప్పుకి నువ్వు క్షమించలేదని అనుకుంటా అని అంటే, అఫ్ కోర్స్ అదే అనుకోండి, ఆల్రెడీ చెప్పాను, పదే పదే నేను చెప్పను అని అసహనంగా అంటూ ఆ పెళ్లి కొడుకు తండ్రి వైపు చూస్తూ, వెళ్ళండి, వీళ్ళని తీసుకువెళ్ళండి, ఇంకొకసారి మా వైపు మీరు చూడాల్సిన అవసరం లేదు. Because నేను ఎప్పటికీ మిమ్మల్ని క్షమించే అవకాశం రాదు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోండి అని సీరియస్గా చెప్పి పార్థు కోసం వెనక్కి తిరిగేలోపు పెళ్లి కొడుకు వరూధిని కాళ్ళ మీద పడిపోయాడు. పార్థు ఇచ్చిన వార్నింగ్తో పాటు కోటింగ్ కళ్ళతో పాటు చెవుల్లో కూడా గిర్రన తిరుగుతూ ఉంటే దెబ్బకి వరూధిని వెనక్కి జరగాలని అనుకున్నా అతను కాళ్ళు పట్టుకొని ఉండటంతో వరూధిని కోపంగా అతన్ని వదిలించుకోవాలనుకున్న అతను వదలకుండా, నువ్వు నన్ను కొట్టాక కానీ నిన్ను క్షమించావని చెప్పు, అప్పుడు నీ కాళ్ళు వదిలేస్తాను. నేను నిజంగా ఆ రోజు అమ్మ మాట వినకుండా ఉండాల్సింది, నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది వరూధిని, అనవసరంగా నిన్ను మిస్ చేసుకున్నాను, ప్లీజ్ నన్ను క్షమించు అని అడిగాడు. ఏంట్రా క్షమించేది? ముందు నుంచి నేను మతకని తెలిసే నన్ను ఆడుకోవచ్చని మీరు పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారు, ఎక్కువ మొత్తంలో కట్నం కూడా వస్తుందని చెప్పి.
ఆ కట్నం ఏమైనా పెళ్లి తర్వాత తీసుకుంటున్నారా అంటే లేదు. పెళ్లికి ముందే నగల రూపంలో మొత్తం లాగేసి పెళ్లి రోజు తాతయ్యకి ఉన్న ఇల్లు ఉన్న ఆ ఇల్లు పొలం మొత్తం మీ పేరు మీద మార్పించుకోవాలి అని అనుకున్నారు. ఇదంతా పెళ్లి తర్వాత నాకు తెలిసింది. లేదంటే అసలు ఈ పెళ్లికి ఒప్పుకునే దాన్నే కాదు. అసలు నీలాంటి వాడితో పెళ్లి కోసం ఆలోచించేదాన్ని కూడా కాదు. ఆ రోజు తాతయ్యని బాధ పెట్టలేక నీతో పెళ్లికి ఒప్పుకున్నందుకు మంచి కుటుంబ గుణపాఠం నేర్పారు. నీలాంటి వాడిని క్షమించి వదిలేసేంత సీన్ ఇక్కడ లేదు. కానీ మూసుకొని వదులుతావా లేదా తల బద్దలు కొట్టమంటావా అని ఫ్రస్ట్రేషన్గా అరవటంతో నిజంగానే ఎక్కడ కొడుతుందోనని భయపడి వెనక్కి తగ్గాడు అతను. తన అతని తనని వదలటమే వరూధిని పెద్ద పెద్ద అడుగులతో రూంలోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంది అందరూ చూస్తూ ఉండగానే. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లి గుండెల్లో డైనమైట్ పేలినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఇప్పుడు వరూధిని క్షమించలేదని పార్థుకి తెలిస్తే చేసే వీరంగం తలుచుకొని వెన్నులో వణుకు మొదలయ్యింది. కనీసం పార్థు గురించి తలుచుకోవాలంటేనే భయం వేస్తుంది వాళ్ళకి. మరోవైపు పెళ్లి కొడుకు తండ్రి మాత్రం వీళ్ళకి ఇలా కావాల్సిందే అని అనుకుని వెనక నుంచి సనుక్కుంటూ ఉండిపోయాడు. ఇక రూంలోకి వచ్చిన వరూధిని చూసి పార్థు సీరియస్గా నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు. వరూధిని సీరియస్గా పార్థు దగ్గరికి వెళ్ళి పార్థు షర్ట్ కాలర్ పట్టుకొని తన మీదకి లాక్కొని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఎందుకు ఇదంతా చేస్తున్నారు? వాళ్ళని బెదిరించి భయపెట్టి మరి నాకు సారీ చెప్పించడానికి ఇక్కడి వరకు రప్పించారు. జరిగిందంతా మర్చిపోయి నేను మీతో హ్యాపీగానే ఉన్నాను కదా, ఇంకా ఎందుకు పాత జ్ఞాపకాలని తవ్వుతున్నారు అని కన్నీళ్లతో అడిగింది వరూధిని. నీకు పిచ్చి పట్టిందని తెలుసు కానీ మరీ ఇంత పీక్స్లో ఉంటుందని అనుకోలేదు వరూధిని అంటూ విసుగ్గా వరూధిని చేతులు విడిపించుకుని, నేనెందుకు వాళ్ళని ఇక్కడికి రప్పిస్తాను? ఫర్ your kind information, నాకు అసలు వాళ్ళెవరో కూడా తెలియదు. Because నేను వాళ్ళని చూడటం ఇదే మొదటిసారి అని సీరియస్గా అంటున్న పార్థుని చూసి, అబద్ధం, అదంతా అబద్ధం, నాకు తెలుసు మీరే ఇదంతా చేస్తున్నారని. నా మీద ప్రేమ ఉన్నా చూపించరు, కోపం మాత్రం పీక్స్లో చూపిస్తారు. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు? నేనంటే ప్రేమ ఉండబట్టే కదా. అయితే ఇవన్నీ వదిలేసి అన్నీ మర్చిపోయి ఇద్దరం సంతోషంగా మళ్ళీ న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం పార్థు గారు. నాకు మీతో జీవితం కావాలనిపిస్తుంది.
మొన్నటి వరకు కూడా మీరు చేసిన పని వల్ల నిజంగానే మీరంటే చాలా కోపం, ద్వేషం ఉండేవి. కానీ ఎప్పుడైతే మీరు తిరిగి నా కోసం వచ్చి ఇవన్నీ చేస్తున్నారో అప్పుడే మళ్ళీ మీ మీద మరుగున పడిపోయిన ప్రేమ బయటికి వచ్చింది. మీరు ఒకరికి మీ మనసులో స్థానం ఇస్తే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారని అర్థమయ్యింది. మీలాంటి వాళ్ళని నేను వదులుకోలేను పార్థు గారు. ముఖ్యంగా తాతయ్య నా గురించి దిగులు పడిపోతున్నారు. నా జీవితం ఏమవుతుందని అనుక్షణం ఆలోచిస్తూ ఆయన గురించి ఆయన ఆలోచించటం లేదు. రోజు రోజుకి తాతయ్య ఆరోగ్యం క్షీణించిపోతుంది. నేను ఆయనని అలా చూడలేను. ప్లీజ్ పార్థు గారు, మనం మళ్ళీ ఒకటవుదాము అని అడిగింది వరూధిని పార్థు ముందు మోకాళ్ల మీద కూర్చొని. ఇదే మాట నేను వచ్చిన రోజు నన్ను చూడగానే చెప్పకపోయినా ఏమీ అనకుండా కనీసం నేను చెప్పేది విని అప్పుడు అనుంటే ఖచ్చితంగా నిన్ను యాక్సెప్ట్ చేసేవాడినేమో వరూధిని. బట్ నువ్వు చేసిన పొరపాటు వల్ల ఇక్కడ మరోసారి గాయమైంది అంటూ గుండెల మీద వేలు పెట్టి చూపించి చెప్పి, ఆ గాయం ఇప్పుడప్పుడే మానదు. నేను నిన్ను యాక్సెప్ట్ చేయను. అండ్ ఇవన్నీ నేను చేయటం లేదు, ఇదంతా నీ భ్రమ మాత్రమే. నీకు నువ్వు ఏదేదో ఊహించుకొని అన్నీ నా మీదకి నెట్టేయకు, అర్థమైందా? ఇంకొకసారి వీటన్నిటి మధ్యలోకి నన్ను మాత్రం తీసుకువస్తే అని పార్థు మాట్లాడుతూ ఉండగానే వరూధిని ప విసుగ్గా పైకి లేచి, మీ కళ్ళకి నేనంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? వాళ్ళు ఇంట్లోకి అడుగుపెట్టిన క్షణం నుంచి మిమ్మల్ని చూసి భయపడిపోతున్నారు. వాళ్ళ భయం చూసే చెప్పచ్చు మీరు వాళ్ళని బెదిరించి ఇక్కడికి తీసుకువచ్చారని. ఏదైనా చేయండి, I don't care. కానీ ఇవన్నీ నాకు అవసరం లేదు. నాకు కావలసింది మీరు మాత్రమే అని అంది. అది ఎప్పటికీ జరగదు. ముందు బయటికి వెళ్ళు. నా ప్రైవసీని ఎందుకు నాశనం చేస్తున్నావు? కొంచెంసేపు కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా అని అరిచాడు పార్థు. వరూధిని కోపంగా, అబద్ధం, మళ్ళీ అబద్ధం చెప్తున్నారు అంటూ ఈసారి కోపం ఆపుకోలేక పార్థు చెంప మీద కొట్టి, ఎందుకిలా అబద్ధాలు ఆడుతున్నారు? ఇన్ని అబద్ధాలు చెప్పే బదులు నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం వరూధిని, నీకోసమే వచ్చాను అని ఒక్క మాట చెప్తే పిచ్చిదానిలా మీ వెనకే వచ్చేస్తాను కదా అని అరిచింది వరూధిని చాలా కోపంగా.
రాకు, కుక్క పిల్లలా నా వెనక తిరగాల్సిన అవసరం నీకేంటి? నువ్వు వెల్ వెల్ ఎడ్యుకేటెడ్ ఇండిపెండెంట్ అమ్మాయివి కదా, నీకు నచ్చిన ఉద్యోగం చేస్తూ నీకు నచ్చినట్టు బ్రతుకు. నాలాంటి మూర్ఖుడితో నీకేంటి అవసరం చెప్పు? నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను ఈ ప్రేమ పెళ్ళిళ్ళ మీద నాకు నమ్మకం లేదు అని. కానీ బలవంతంగా నా జీవితంలోకి వచ్చి మరోసారి నా జీవితాన్ని అందంగా మారుస్తానంటూ ఆశలు కల్పించి చివరికి నువ్వు కూడా నా తల్లిలానే నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు. వెళ్ళిపోయిన దానివి కనీసం ఒక్కసారైనా నా గురించి ఆలోచించావా? వీడు ఆవేశంలో ఏదో అన్నాడు, తెలిసి తెలియక ఏదో చేశాడు, మనమే తిరిగి చెప్పాలి వాడికి. వాడికి ఇంతవరకు చెప్పే వాళ్ళు లేరు కాబట్టి ఇలా బిహేవ్ చేసి ఉంటాడు. నేను కూడా అలానే ఉంటే ఎలా అని ఒక్క క్షణం ఆలోచించలేదు వరూధిని నువ్వు. నేను తిరిగి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నేను నీకు గుర్తుకు లేను. ఇక్కడికి వచ్చి నేను నీ కోసం ఏదేదో చేస్తున్నానని నువ్వు భ్రమపడి నీ మీద ప్రేమ మొదలైంది అనుకుని ఇప్పుడు సడన్గా నువ్వంటే నాకిష్టం, నీతో లైఫ్ కావాలంటే నేను ఒప్పుకుంటాననుకున్నావా? నెవర్ అని చాలా సీరియస్గా అన్నాడు పార్థు. మరి మీరు కూడా అదే కదా చేసింది అంటూ ధైర్యం చేసిన వరూధిని పార్థు ఒడిలో కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసి, మీరు కూడా నన్ను మర్చిపోయారు కదా, అందుకే కదా రెండు నెలలు అసలు నా వైపు కూడా చూడలేదు. సడన్గా వచ్చిన మీరు నా కోసం వస్తారని నేను ఎలా ఊహిస్తాను చెప్పండి? మీరు అన్న మాటలు నేను ఏదీ మర్చిపోలేదు. డబ్బు కోసం మిమ్మల్ని ట్రాప్ చేశానని నా మెడలో తాళి తెంచేశారు. అందరి ఆడవాళ్ళలా నువ్వు కూడా అంటూ నన్ను తక్కువ చేశారు. మీ ఇంటి నుంచి వెళ్ళిపోమని సమయం కాని సమయంలో నన్ను బయటికి పంపించేశారు. మరి నేనెలా ఫీల్ అవ్వాలి పార్థు గారు? ఇంత చేసినా కూడా నేను మీరే కావాలని కోరుకుంటున్నాను అంటే మీరంటే నాకెంత పిచ్చో అర్థం చేసుకోండి. మీరంటే నాకు చాలా ఇష్టం పార్థు గారు. నేను చూసిన మగవాళ్ళల్లో కల్లా the best person మీరే తెలుసా? ఇక రెండు నెలల తర్వాత సడన్గా నా దగ్గరికి వచ్చిన మిమ్మల్ని చూసి పూర్తిగా మన మధ్య బంధం తెంచుకోవటానికి వచ్చేశారని అనుకున్నాను. అందుకే అలా మాట్లాడి మిమ్మల్ని పంపించేస్తే తిరిగి నా వైపు చూడరు, కనీసం కాగితాల ద్వారా అయినా మన మధ్య ఒక బంధం ఉంటుంది అని అనుకున్నాను. ఆఖరికి ఆఖరికి మీ వల్లే నేను మా అమ్మ చివరి జ్ఞాపకాన్ని పోగొట్టుకున్నాను పార్థు గారు అని వెక్కిళ్ళ మధ్య అంటూ పార్థు మెడవంపుల్లో మొహాన్ని దాచి చెప్పగానే, ఇదేనా అది అని తన పాకెట్లోనే పెట్టుకొని తిరుగుతున్న రింగ్ తీసి చూపించాడు పార్థు.
Thank you for listening and please like, share, comment and subscribe.